ప్రస్తుత సమాజంలో అనేక టెక్నాలజీ ఉన్నా కూడా పూర్వ సాంప్రదాయాలు చూస్తూనే ఉంటాం. అందులో ఒకటి మన కర్నూలు జిల్లాలో ఒక ప్రత్యేకమైన ఉగాది పండుగ నిర్వహిస్తారు. అదేనండి పిడకల సమరం. ప్రేమికుల్ని విడదీసిన పెద్దల్ని చూసింటాం, ప్రేమ కథలు విషాదంగా ముగిసిన సందర్భాలు విని ఉంటాం. కానీ కర్నూలు జిల్లా ఆస్పరి మండలం గ్రామంలో ప్రేమను గెలిపించేందుకు గ్రామస్తులు పిడకల సమరం సాగించారు. భద్రకాళీదేవి వీరభద్రస్వామి కోసం గ్రామస్తులు వందల ఏళ్ల క్రితం చేసిన ఈ పిడకల పోరాటాన్ని గ్రామస్తులు నేటికీ పాటిస్తున్నారు.
నుంచి వస్తున్నామండి ఇక్కడ కైరుపల్లికి పిడకల సమరం చూడడానికి. రేపు చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ. అలాగే తేరు కూడా ఇగ్గుతారు ఇక్కడ కైరుప్పల వీరభద్ర స్వామికి. ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జాతర కానీ పిడకల సమరం కానీ చాలా పూర్వీకుల నుంచి వస్తూనే ఉంది. ఈ ఆచారాన్ని అందరూ పాటిస్తారు ఇక్కడ.
ఉగాది తర్వాత ఒక రోజు జరిగే ఈ పిడకల సమరానికి కైరుప్పల గ్రామం మరోసారి సిద్ధమైంది. ఇప్పటికే ఆలయ నిర్వాహకులు పిడకల సమరానికి సర్వం సిద్ధం చేశారు. కర్నూలు జిల్లాలో జరిగే పిడుగుల సమరంకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పిడకల సమయంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకై జిల్లా పోలీసు యంత్రాంగం భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో చలువ పందిళ్లు వేశారు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పుల గ్రామంలో శ్రీ భద్రకాళీదేవి వీరభద్రస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. వీరభద్రస్వామి ఉత్సవాల్లో భాగంగా ఉగాది తర్వాత ఈ గ్రామంలో పిడకల సమరం జరుగుతుంది. త్రేతాయుగంలో భద్రకాళీదేవి వీరభద్రస్వామి ప్రేమికులని ఆలయ చరిత్ర చెబుతుంది. వారి మధ్య ప్రేమ వ్యవహారమే కాస్త గొడవకు దారితీస్తుంది. పెళ్లి విషయంలో వీరభద్రస్వామి కొంత ఆలస్యం చేస్తారు. దీంతో ప్రేమించి పెళ్లి చేసుకోకోకుండా భద్రకాళీదేవిని వీరభద్రస్వామి మోసం చేశారని అమ్మవారి భక్తులు నమ్మి వీరభద్రస్వామిని పేడతో తయారు చేసిన పిడకలతో కొట్టి అవమానించాలని చూస్తారు. ఈ విషయం తెలుసుకున్న వీరభద్రస్వామి భక్తులు అమ్మవారు ఉండే ఆలయం వైపు వీరభద్రస్వామి వెళ్ళొద్దని వేడుకున్నారని స్థానికులు అంటున్నారు. స్వామి భక్తులు చెప్పిన మాటలు వినకుండా వినుకొండ అమ్మవారి ఆలయం వైపు వెళ్లారని, అప్పుడు అమ్మవారి భక్తులు ముందుగా వేసుకున్న ప్రణాళికలో భాగంగా వీరభద్రస్వామి వారి వైపు పిడకలతో దాడి చేశారని కథలుగా చెప్పుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న స్వామివారి భక్తులు కూడా పిడకలతో అక్కడికి వెళ్లి అమ్మవారి భక్తులపై ఎదురు దాడికి దిగారని, ఇలా ఇరు వర్గాలు పిడకల సమరం సాగించారని అంటుంటారు. పిడకల సమరంలో దెబ్బలు తగిలిన వారు భద్రకాళి అమ్మవారు వీరభద్రస్వామి వాళ్ళ ఆలయాలకు వెళ్లి నమస్కారం చేసుకొని అక్కడ ఉన్న విభూతిని ఇరు వర్గాల భక్తులు రాసుకుని రావాలని బ్రహ్మ ఆదేశించాడని, ఆ తర్వాత ఒకే ఆలయంలో ఇద్దరు విగ్రహాలను ఏర్పాటు చేసి వారికి కళ్యాణం జరిపిస్తామని బ్రహ్మదేవుడు మాట ఇచ్చినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది.
శ్రీ శ్రీ వీరభద్రస్వామి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో పిడకల సంబరం జరుగుతుంది ఆనవాయితీగా. ఇది ఎటువంటి దెబ్బలు తగిలినా కూడా ఎవరికైనా చుట్టుముట్టు పల్లెలు అందరూ పాల్గొంటారు. దీంట్లో కాళికాదేవి వర్గం పక్క యాదవులు, ఎస్సీలు, కంసల వాళ్ళు కాళికాదేవి తుక్కుంటారు. వీరభద్రస్వామి వర్గం వచ్చేసి బోయ, కురువ, వీరశైవ, లింగాయతు వీళ్ళంతా ఒక పక్క ఉంటారు. ఎవరు ఎంత కొట్టుకున్నా కూడా ఎవరేమి శత్రువుగా భావించరనమాట. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఇది దేవుడు గుర్రం పైన కూర్చొని కమ్మిడి కట్టుకొని ఉంటాడు, కొబ్బరి కట్టుకొని. ఆయనకు 9 ముగ్గులు పట్టిస్తాము. ఆ ముగ్గులు నుసి నుసి అయినప్పుడు ఆ ముగ్గులు తీసుకొని మేము అక్కడ ముగ్గులు తెచ్చి ఆధారం తయారు చేసి ఆ దెబ్బలు తగిలిన వాళ్ళకి కంటికి తగిలితే ఆయన అభిషేకం తీర్థం కళ్ళలో వేస్తాము. ఏం అపాయం ఏమి ఉండదు. ఇది ఎవరు శత్రువుగా ఎవరు చూడరు. ఇది దేవుని ఉంటుంది కానీ ఈరోజు కొట్టుకుంటాం కానీ రేపు కొట్టుకోవాలంటే చేత కాదు. అది దేవుని నీళ్ళతోనే అది జరుగుతుందమ్మ. నా పేరు ఆలయం అర్చకుడిని శేఖర్, నా పేరు, కైరుప్పల గ్రామం.
అలా ప్రతి ఏటా ఉగాది ఉత్సవంలో భాగంగా స్వామివార్ల పిడకల సమరం జరిగే కొన్ని నిమిషాలకు ముందు కారుమంచి గ్రామం నుంచి ఒక రెడ్డి కుటుంబ సభ్యులు ఆచారం ప్రకారం గుర్రంపై కైరుప్పల గ్రామానికి ఊరేగింపుగా చేరుకుంటారు. ప్రత్యేక పూజలు నిర్వహించి వారి ప్రత్యేక పూజలు నిర్వహించిన కొన్ని నిమిషాల తర్వాత గ్రామస్తులు ఇరు వర్గాలుగా విడిపోయి పిడకలతో కొట్టుకుంటారు. ఈ సాంప్రదాయ క్రీడను కొన్ని తరాలుగా గ్రామస్తులు జరుపుకోవడం విశేషం. దీన్ని చూడడానికి వేలాదిగా జనం వస్తారు. పిడకల సమరం ముగిసిన మరుసటి రోజు శ్రీ భద్రకాళి అమ్మవారికి, వీరభద్ర స్వామి వారికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపిస్తారు.